నయమున పాలుందు రావరు, భయమున విషమునేని భక్షింతురుగా. నయమెంత దోషకార్యం భయమే చూపంగవలయు బాలురకెప్పుడు. మొత్తం బడికిపోయే ప్రతి పిల్లోడు వెట్టిక బాలచ కార్మికుడే అనేది తాతగారు చెప్పేశారు. కారణం ఏంటంటే ప్రతి పిల్లోడు నాకు వెట్టి చాకరీ పిల్లోడు మాదిరే అనిపిస్తాడు. స్వేచ్ఛ డబ్బులు ఇచ్చి.
డబ్బులు ఇచ్చి వెట్టి చాకరీ.
నా ఫ్రెండు పాండురంగారావు గారు ఒక మాట అనేవారు, ఏంటంటే అంటే మరి పిల్లలేమో జీతం కట్టి చదువు నేర్చుకుండేకి వచ్చి ఏదో నేర్చుకుంటున్నారు, ఈ టీచర్లేమో ప్రతి నెల జీతం తీసుకుంటారు, వాళ్ళేమీ నేర్చుకోరు. ఆ చిన్న మాటతో నాకు ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా టీచర్ ఏముంది అని. వాళ్ళు B.Ed అయితేనే మేము సర్వస్వం నేర్చుకున్న సర్వజ్ఞులు అనుకుంటారో ఏమో, ఇంకా స్టడీ అవసరం లే, ఇంకా మేము చెప్పేదే పని అనుకుంటారు. వీళ్ళేమో జీతం తీసుకోని టీచర్లు ఏమి నేర్చుకోకుండా పోతే పిల్లలు జీతం కట్టి నేర్చుకునేకి వచ్చినామని వినయంగానన్నా చెప్తారు. మరి టీచర్లు మరి అయిపోయి ఇంక నేర్చుకునేకి ఏమీ లేకుండా పిల్లలకి బోధించేకే ఉన్నాం అనుకునే టీచరు ఎట్ట టీచర్ అవుతాడు? టీచర్ కూడా నిత్య విద్యార్థి, పిల్లడితో పాటు తను నేర్చుకుంటానే ఉండాలి. పిల్లోడు ఎట్ట నేర్చుకుంటాడో, నేర్చుకునే ప్రిపేర్ అయ్యి స్కూల్కి వస్తున్నాడో అట్లా టీచర్ కూడా నిరంతరము నేర్చుకునేకి సిద్ధంగా ఉన్న టీచరే నేర్చుకుంటాడు, బోధిస్తాడు, రెండు కలిసి ఉంటాయి. అట్లా టీచర్లు కూడా మొత్తంగా ఇదైపోయినారు. టీచర్లు ఏమంటారు, మేము ఉద్యోగం వచ్చినాము ఇంకా మేము బోధించడమే పని అనుకుంటారు. ఏ టీచర్ కూడా ఒక మంచి క్లాసిక్ని కానీ ఒక మంచి దీన్ని కానీ చదివిన పాపాను మీరు ఎవరిని చూడలేరు. గిజుబాయిని చదివిండరు, మాంటిసోరిని చదివిండరు, జిడ్డు కృష్ణమూర్తిని చదివిండరు, నీళ్ళు చదివిండరు, సమ్మర్ హిల్ అని ఏవి రైలు బడి చదివిండరు, ఎవరు పట్టరు వాళ్ళకి. గిజుబాయి పగటికల చదివిండరు, వాళ్ళంతా కూడా B.Ed చేసింటారు. B.Ed అంతా కూడా ఫార్స్, గొప్ప మోసం, గుర్తుపెట్టుకోండి ఇది. ఈ సత్యం చెప్పేసేయండి, మొత్తం B.Ed farce, M.Ed farce. అందుకే ఎడ్యుకేషన్ మొత్తం కునారిల్లుతోందంటే దీనికి కారణం ఏమంటే B.Ed M.Ed system అంతా కూడా దొంగ చదువులు, దొంగ బిఎడ్లు అవన్నీ కూడా సర్టిఫికెట్లు ఇస్తున్నారు. వాళ్ళకి నిజంగా ఎడ్యుకేషన్ గురించి ఏమీ తెలియదు.
పిల్లల మనసును జయించలేని ఏ ఎడ్యుకేషన్ అయినా ఫార్స్.
టీచర్లను అడగండి, పిల్లల మనసును అర్థం చేసుకొని ఏ ఎడ్యుకేషన్ అయినా ఫార్సే, అది అబద్ధం చదువు. అందుకని మనం తయారు చేసుకున్న ఈ టీచర్స్ ట్రైనింగ్స్ అంతా పెద్ద ఫార్సు. ఎగ్జామినేషన్స్ ఇప్పుడు 10th ఎంత ఫార్సో టీచర్స్ ట్రైనింగ్స్ కూడా ఫార్సు. దీన్నంతా కూడా సమూలమైన క్షాళనం జరగంది విద్యా విప్లవం రాదు. Sivaram తాత ఎప్పుడు విద్యా విప్లవం విద్యా విప్లవం అంటుంటాడు. ఎందుకంటే మనము నక్సలైట్ విప్లవం అంటుంటాము, బట్ నక్సలైట్ విప్లవం అంతా విద్యా విప్లవంలో పొదిగి ఉంది అనేది తెలుసుకోరు. అందుకని ఇవి రాజకీయమైన విప్లవాల గురించి కాదు తాతగారు మాట్లాడుతూ ఉండేది. మనం మాట్లాడుతూ ఉండేది విద్యా విప్లవం. విద్యలో గొప్ప రెవల్యూషన్ వస్తే,
విద్యా విప్లవం వస్తే నక్సలైట్ విప్లవం అవసరం లేదు సొసైటీ.
టీచర్స్ నేర్చుకునే టీచర్స్ ఓరియంటేషన్లో కూడా గొప్ప విప్లవం వస్తే, మంచి టీచర్స్ వస్తే మంచి స్కూల్స్ వస్తాయి. ఆ విధంగానే పిల్లలు కూడా భయాన్ని కంప్లీట్గా తీసేసినప్పుడు teacher student Krishnamurti they are friends, they are come down from the pedestal అంటాడు కృష్ణమూర్తి. నువ్వు పెడస్టల్ పైన కూర్చొని ఉండొద్దు, పిల్లడు దీనికి రా, వానితో కలిసి మాట్లాడు, వానితో నేర్చుకో, నువ్వు తెలియజెప్పు, నువ్వు నేర్చుకో, పిల్లడు నేర్చుకుంటాడు. వాడు చెప్పినప్పుడు నువ్వేను, ఎందుకు సార్ మీరు సరిగ్గా క్రాప్ దూకోలేదు అని పిల్లోడు ప్రశ్నిస్తే నువ్వు గింజుకోవద్దు. వాడు సారీ నేను కరెక్ట్గా దూకొని మళ్ళీ వస్తాను అని చెప్పు. సార్ మీరు ఏంటి అని పిల్లోడు ఏదైనా ప్రశ్నించినప్పుడు నాకు నువ్వు అడిగేది అని చెప్పకండి. వాడు అడిగినాడు కాబట్టి సర్దిద్దుకో, ఏదైనా క్షమాపణ చెప్పాల్సి ఉంటే క్షమాపణ చెప్పు. పిల్లోని లెవెల్లో టీచరు పిల్లోడు కలుసుకోవాలి. Come down from the pedestal, be on the equal level అని అంటాడు. అందుకని మనము ఇది వాతావరణం సృష్టించాలంటే భయము అనేదాన్ని చాలా డీప్గా తీసుకోవాలన్నమాట. ఎందుకు ఈ భయం అనేది? భాగవతంలో మంచి పద్యాలు కూడా ఉన్నాయి. పొద్దున నీ పాద కమల సేవయు వెంకటరెడ్డి స్వామి చెప్తా ఉంటే మంచి పద్యం అనిపిస్తుంది. అయితే దాన్ని మనకి ఈ కాలానికి అన్వయించని పద్యాలు కూడా ఉన్నాయి. చండమార్కుడు ప్రహ్లాదుని తీసుకొని ఇదని నేను పరీక్ష చేస్తా అని హిరణ్యకశిపుడు అంటే రానాయన దగ్గరికి అని కూర్చోబెట్టుకొని పరీక్ష చేసే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని తొడపైన కూర్చోబెట్టుకొని అడుగుతాడు. వీళ్ళేమో గడగడ వణుకుతూ ఉంటారు చండామార్కులు, ఎందుకంటే ఎక్కడ శిరశ్ఛేదనం చేస్తాడో పొరపాటు చెప్తే ప్రహ్లాదుడు అని. ప్రహ్లాదుడు వాళ్ళు టీచర్లు చెప్పింది ఏది వినలే, ఏది చేయలే. అయితే భాగవతంలో నయమున పాలుందు రావరు, భయమున విషమునేని భక్షింతురుగా, నయమెంత దోషకార్యం భయమే చూపంగవలయు బాలురకెప్పుడు. నువ్వు నాయన తాగరా అని పాలిచ్చినా వాడు తాగడంట. అదే భయం చూపిస్తే విషమైన తాగుతా లేదా అంటే గుటుక్కని మింగుతాడంట. అందుకని భయమే చూపండి అని భాగవతంలో పద్యం. ఇప్పుడు మనము భయము అనేది పక్కకు తోసేయమని చెప్తున్నాం. భయం కంప్లీట్గా
విషం అనేది విషంగానే తెలాలా, ఆ ప్రజ్ఞ ఉండాలి.
తెలియాలా, పాలు అనేది తెలుసుకోవాలా.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.